నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగరంలోని పెద్దూరు జగనన్న లేఅవుట్లలో దాదాపు 780 ఇళ్లు నిర్మాణం చేపట్టనున్నారు. అయితే నీళ్లు, రోడ్లు, విద్యుత్ సదుపాయాలు కల్పించకుండా జగనన్న కాలనీలలో ఇళ్లు కట్టుకోవాలంటే లబ్ధిదారులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక పక్క ఉగాది కల్లా గృహ ప్రారంభం చేపట్టేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలు ఆదేశిస్తుంటే ఇక్కడ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్నారు. జగనన్న కాలనీలలో ఇంటి నిర్మాణానికి అవసరమైన మౌలిక వసతులను కల్పించాలని పెద్దూరు లేఅవుట్లలో లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మౌలిక వసతులు కల్పించకుండా ఇళ్లు నిర్మించాలంటూ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు లబ్ధిదారులపై ఒత్తిడి తీసుకురావడం దారుణమన్నారు. నీళ్లు, రోడ్లు, విద్యుత్ లేక జగనన్న ఇచ్చిన ఇళ్లను సకాలంలో కట్టుకోలేకపోతున్నామన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్లు, నీళ్లు, విద్యుత్ తదితర మౌలిక సదుపాయాలు కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. జగనన్న కాలనీలోని నీటి సరఫరా లేకపోవడం వల్ల ఇంటి నిర్మాణం పగుళ్లకు దారితీస్తుందన్నారు. ఇక చేసేది లేక పోర్టబుల్ చేతి పంపులు 12,000 చెల్లించి చేయించుకోవడం జరుగుతుందని, అద్దె నీళ్ల ట్యాంకుల ద్వారా 700 నుంచి 1000 రూపాయల వరకు నీళ్లను కొనుగోలు చేస్తున్నారని వివరించారు. ఇంకా విద్యుత్ లేక అక్రమ విద్యుత్ వినియోగానికి లబ్ధిదారులు పాల్పడుతున్నారన్నారు. అధికారుల ఒత్తిళ్లతో ఆర్థిక అప్పుల భారంతో స్థానిక మౌలిక సమస్యలు ఉన్నప్పటికీ ఇంటి నిర్మాణాలు చేపడుతున్నారన్నారు. కనీసం గ్రావెల్ రోడ్డు కూడా కాకుండా మట్టిదారులే ఉండటం దారుణమన్నారు. జగన్ ప్రభుత్వం ఇచ్చే 1,80,000 ఏమాత్రం సరిపోవని, పెరిగిన ఇంటి నిర్మాణ సామాగ్రి ధరలకు అనుగుణంగా కనీసం 5 లక్షలు ఇవ్వాలన్నారు. కనీసం లేఅవుట్లలోకి వెళ్లేందుకు సరైన రోడ్డు మార్గం లేకపోవడం గమనార్హం. ప్రధాన రహదారి నుండి లేఅవుట్ కాలనీకి తక్షణమే రోడ్డు నిర్మించాలని కోరారు.
నీళ్ళే ఏ ట్యాంకులు రావట్లే?
అదిగో అక్కడ అయిపోయింది సార్. ఏ రావటం లేదు సార్.
మీరు అడగలా?
వాళ్ళు అసలు మా కంటికే కనపడటంలే. అక్కడ పోస్తుండ్రు, ఎక్కడెక్కడ పోస్తుండ్రు.
నీళ్ళు మోసుకొచ్చుకుంటున్నా నువ్వా?
అంత దూరం తెచ్చుకుంటే మీకు కష్టం అనిపించమా?
అంత దూరం తెస్తే కష్టం అనిపించలే?
అవును సార్, కష్టమే కదా.
మరి అధికారులను అడగాలి కదా.
వాళ్ళని అడగాలి కదా నువ్వు. అది
ఎవరుండారు సార్ అడిగేదానికే? ఆ మేస్త్రి కూడా లేకపోతుండే, శాసయ్య ఆయన అయినా అడిగేదానికి లేకపోతుండే. ఇంకూరిని అడగదాం మనం. రోజు మామూలుగా నీళ్ళు పోసుకోపోతున్నాం అంతే. 2 పూటలు వచ్చి.
నీళ్ళు లేకపోతే తెల్లగా అయిపోతుంది బాబు.
అదే కదా ఇప్పుడు వీళ్ళందరూ అసలు పోయడంలే. మేము పెద్ద ఊరు నుంచి వచ్చి పోసుకుంటుండా నేను.
నీళ్ళు లేక.
మీరు కుళాయి వేసుకోవచ్చు కదా.
వేసుకుంటాం సార్, మట్టి పోయిస్తే కుళాయి వేయించుకుంటాం.
ఉండాయి అంత డబ్బులు నీకాడ?
నా కాడ ఆడి సార్, ఏడో దగ్గర అప్పో సొప్పో తెచ్చుకోవచ్చు సార్. ఏం లేని వాళ్ళం అయిపోతుంది బొత్తిగా.
ఆ.
ఏడో దగ్గర తెచ్చుకోవచ్చు సార్. ఇక నేను చేద్దాము? ఆ ట్యాంకీ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏరియా రాకపోతుండ్రి.